Hi friends, power star Pawan Kalyan Harihara Veeramallu చిత్రం తర్వాత తను నటించిన చిత్రం og. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఐదున వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రంపై హైప్ ఏ స్థాయిలో ఉందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. పవర్ స్టార్ pawan kalyan తొలిసారిగా సూపర్ స్టైలిష్ మాస్ లుక్లో అలరించేందుకు రెడీ అయిపోతున్నారు ఈ నెల ఇరవై ఐదుకి. ఈ చిత్రంలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తుంది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా నటించారు. ఇమ్రాన్ హష్మీ తెలుగు ఇండస్ట్రీలో ఎంట్రీ ఇస్తుండటం విశేషమని చెప్పాలి. మొట్టమొదటిసారిగా ఈ చిత్రంపై హైప్ ఏ రేంజ్లో ఉందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. ఇప్పటికే తమనిచ్చిన మ్యూజిక్ పై భారీ స్థాయిలో హైప్ అయితే ఉందన్నమాట. ఈ చిత్రం భారీ స్థాయిలో కలెక్షన్ కూడా రాబట్టబోతుందన్నమాట. ఓవర్సీస్లో మాత్రమే og పండుగ మొదలైంది. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్లో వన్ మిలియన్ డాలర్లకు పైగా వసూలు చేసి సత్తా చాటుతుంది og చిత్రం. తాజాగా అందుతున్న రిపోర్ట్ ప్రకారంగా చూస్తే ఓవర్సీస్లో కేవలం నార్త్ అమెరికాలో og అడ్వాన్స్ బుకింగ్ ద్వారా భారీ రిటర్న్స్ దక్కుతున్నాయన్నమాట. ఇప్పటి వరకు నలభై ఐదు వేల టికెట్లు అమ్ముడయ్యాయని, దాంతో వన్ పాయింట్ టూ మిలియన్ డాలర్ను కలెక్ట్ అయిందని తెలుస్తుంది. ఇండియన్ కరెన్సీలో ప్రీ సేల్స్ ద్వారా og సినిమాకు పదకొండు కోట్లకు పైగా వసూలైందని తెలుస్తుంది. ఈ మూవీ యొక్క బడ్జెట్ వచ్చేసి రెండు వందల యాభై కోట్ల వరకు అయినట్లుగా తెలుస్తుంది. మరి చూడాలి ఈ చిత్రం ఎంతవరకు వసూలు చేస్తుందని. భారీ హైప్ ఉంది కాబట్టి భారీ స్థాయిలో కలెక్షన్లు కూడా రాబట్టడం ఖాయం. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.